శ్రీ సాయిరామ్. 1900 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో చార్లెస్ పెన్ గారి యొక్క అనుభవాల గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ప్రతి నిమిషము ప్రతి క్షణము ఆయన మన వెంట జంట ఉన్నట్లు గుర్తించి మన అంతరాళములో నిరంతరాయముగా ధ్వనించుతున్నటువంటి ప్రణవనామమును భావన చేసి నేనిట ఉండగా భయమేలా అను స్వామి అభయ ప్రవచనమును స్మరించినచో జీవితంలోని ఆతురత ఆవేదనలు తొలగి భగవద్దత్తమైనటువంటి మన కర్తవ్యను నిమిత్తమాత్రమై నిర్వహించి నిర్విచారముగా ఉండగలుగుదాము. 1966 సంవత్సరము శివరాత్రి పండుగ నాడు నాపై భగవాన్ శ్రీ సత్యసాయిబాబా తన అనుగ్రహమును చూపి అనేక విధములుగా ఆశీర్వదించెను. అద్భుత రీతిలో నాకు మంచి నౌకరి అనుగ్రహించిరి. మరియు స్వామి నా ముందు ప్రత్యక్షముగా సాక్షాత్కరించెను. కళ్ళు మూసి మూయగా ఆయన గది గుమ్మము తెరుచుకొని నా వద్ద వచ్చి నిలిచి, నేను ఇప్పుడే ఆఫ్రికా వెళ్ళి వస్తుంటిని ఈ విధముగా చెప్పుచూ సంతోషముగా ముంగురులు అరుదుకొనుచు నా ముందు రగ్గుపై ఆసీనులైరి. ఆ క్షణములో ఆ మూర్తి స్వామి తప్ప మరొకరు కాదని నేను గుర్తించి తిని. ఆ ఆనందము నాకు దీర్ఘకాలం వరకు దొరికినట్టు భావనమైనది. అంతలో స్వామి అంతర్ధానమైరి. తిరిగి మరొకసారి నన్ను స్వామి ఇట్లా అనుగ్రహించారో తెలిపేదను. 30/11/1966 తేదీన నేను ధ్యాన నిమగ్నుడై ఉండగా పుట్టపర్తిలో పట్టపగలు ఎండలో నిలిచి ఎదురుగా చూస్తున్నట్లు అనుభూతిని పొంది తిని. మరుక్షణమున తన అద్భుత పీతాంబరంతో స్వామి నా ముందు నిలిచినట్లు తోచెను. స్వామి తన దివ్యహస్తములో ఏదో తీర్చున్నట్లు తోచెను. మహదానందదాయకమైనటువంటి మందహాసముతో కొద్దిగా వంగి స్వామి తన దివ్యహస్తమున ఒక కవర్ను పట్టుకొని నా కండ్ల ముందు ఊగిసలాడించెను. స్వామి ఆ కవర్లో ఏదో అమూల్యమైన వస్తువును ఉంచినట్లు కనిపించెను. దూరమునకు అది వారి పవిత్ర తత్వమునకు సూచకమైన వస్తువై ఉండునని తోచెను. ప్రశాంతి నిలయమునందు శ్రీవారిని సందర్శించవలని నా చిరకాల వాంఛ ఆ క్షణమునందు ఆ విధముగా ఒక్క రెప్పపాటు కాలములో నెరవేర్చబడిన. కొద్ది దినముల తర్వాత నేను కాలిఫోర్నియా నుండి వెళ్ళిన ఒక భక్తుడిని స్వామి కాలిఫోర్నియా చార్లెస్ పెన్ అని రెండు అమృతవాకులతో ప్రశ్నించిరట. ఆ భక్తుడే నా తరపున ఆ రెండు ప్రశ్నలకు అవునని సమాధానమిచ్చాను. తాను అప్పట్లో ప్రశాంతి నిలయమునకు రాగలుగుట భగవాన్ అనుగ్రహమే తప్ప వేరుగాదని తెలిపినట. తిరిగి 1967 శివరాత్రి దినములలో జరిగే ఉత్సవముల్లో పాల్గొంటకై అనేక మంది భక్తులు ఇచ్చట సమావేశమవుటకు ఉర్రూతలూగుతున్నారు. వారిలో ఎంతమందికి స్వామి దివ్య దర్శనం అనుగ్రహింతురు? ఎందరో వారి వారి పూజా మందిరముల్లోని స్వామి దర్శనం పొందుతున్నారు. ఇట్లు చార్లెస్ పెన్, కాలిఫోర్నియా, అమెరికా. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.